హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఎగ్తోని ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇలా గనక మీరు egg curry చేసుకున్నారనుకోండి, egg curry తింటున్నప్పుడు ఎగ్ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇది చాలా యూనిక్ రెసిపీ అండి. ఇప్పుడు వరకు మీరు ఇలా ట్రై చేయకపో ఉండొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా చేసుకోవాలో పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఎగ్స్ తీసుకోవాలి. సో ఎగ్స్ నార్మల్గా బ్రేక్ చేసుకొని తీసుకోకూడదండి. మీకు వీడియోలో చూపిస్తాను చూసారా, పై పార్ట్ చిన్నగా బ్రేక్ చేసుకొని లోపల జ్యూస్ ఉంటుంది చూసారా ఎగ్ది, అదంతా వేసేసుకోవాలన్నమాట. ఎగ్ మాత్రం అస్సలు బ్రేక్ చేయకండి. ఇదంతా వేసిన తర్వాత ఎగ్ అలా నీట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ ఎగ్స్తోనే మనం రెసిపీ అంతా చేస్తాము. మీకు నేను చూపిస్తానులేండి, ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా యూనిక్గా కూడా ఉంటుంది అనమాట. సో అన్ని ఎగ్స్ ఇక్కడ నేను ఒక 7 ఎగ్స్ తీసుకున్నాను. అన్ని ఎగ్స్ ఇలాగే పైది పార్ట్ చిన్నగా కట్ చేసుకొని అంటే బ్రేక్ చేసుకొని ఎగ్ లోపున జ్యూస్ అంతా ఒక గిన్నెలో తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ అయినా ఫోర్క్ స్పూన్ అయినా తీసుకొని ఎగ్స్ని బాగా కలుపుకోవాలి. మనం ఆమ్లెట్ చేసినప్పుడు ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. లైట్గా పొంగురాగా రావాలన్నమాట, కొంచెం నురగలాగా అంతే. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఈ మసాలాలంతా ఈ ఎగ్ జ్యూస్లో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకోవాలండి. అంటే స్టీమ్ చేసుకుంటున్నాం, ఇడ్లీ పాత్రలోనే కాదు, మీరు ఏదైనా స్టీమ్ ప్లేట్ ఉన్నా కూడా అందులో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కాకరకాయని ఇలా చక్రాల్లాగా కట్ చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలన్నమాట. కాకరకాయ కాదండి, మీ దగ్గర కుకుంబర్ ఉంటుంది చూసారా, కీరా, అదైనా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మధ్యన ఇలా గ్యాప్ ఉండాలన్నమాట, ఎందుకంటే ఎగ్స్ నించోవాలి కదండి, బ్యాలెన్స్ అవ్వాలి కదా, అందుకే అనమాట. సో మీరు కావాలంటే పిండి ముద్ద పెట్టైనా చేసుకోవచ్చు. ఎండిపోయింది ఏదైనా కాకరకాయ అయినా పాడైపోయిన కీరా అయినా మీరు ఓన్లీ స్టాండ్ కోసమే కదండి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ఎగ్ ఆల్రెడీ మనం కలుపుకొని ఉంచుకున్నాం కదండి, ఒకసారి మళ్ళీ అడుగు నుంచి బాగా కలిపేసుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ కిందకు ఉండిపోతాయి అనమాట. అందుకే అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ ఎగ్ జ్యూస్ అనేది ఈ ఎగ్ లోపల వేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మరీ నిండగా వేసుకోకండి, కొంచెం తక్కువ వెలుతుగా వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత నార్మల్గా మనం ఇడ్లీ ఎలా స్టీమ్ చేసుకుంటామో అలాగే ఇడ్లీ గిన్నెలోని కొంచెం వాటర్ వేసుకొని ఇది పెట్టుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, 5 నిమిషాల్లో చక్కగా స్టీమ్ అయిపోద్ది. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి ఎంత చక్కగా స్టీమ్ అయిపోయిందో. ఇలా egg curry చేసిన వల్ల egg curry తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే మనం అన్ని మసాలా వేసి స్టీమ్ చేసాం కదండి, ఎగ్ తింటున్నప్పుడు కూడా మంచి రుచి వస్తుంది. అండ్ పిల్లలు నార్మల్గా చందమామ తినరు కదండి, లోపల ఎల్లో పాటు తినరు కదా, సో ఇలా చేసిన వల్ల చక్కగా తినేస్తారనమాట, ఏమి వేస్ట్ అవ్వదు మీకు. సో ఎగ్స్ చల్లగైన తర్వాత తొక్క తీసేసుకోవాలి. నార్మల్గా మనం బాయిల్డ్ ఎగ్ చేసినప్పుడు ఎలా తొక్క తీస్తామో అలాగేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
సో ఇలాగే మీరు అన్ని ఎగ్స్ తొక్కు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు పై పార్ట్ అనేది కొంచెం పైకి ఇలా వచ్చేసినట్టుంది కదా, మీరు కావాలంటే ఇలా కట్ చేసేసుకోవచ్చండి, ఇంకొంచెం నీట్గా మీకు కనిపించాలంటే. లేదనుకోండి అలాగే మీరు కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 to 3 table spoon oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 3 ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్నారనుకోండి గ్రేవీ కొంచెం థిక్గా ఉంటుందన్నమాట. మీ దగ్గర వెజిటబుల్ చాపర్ ఉందనుకోండి అందులో వేసేసుకోండి, సన్నంగా కట్ అయిపోతాయి. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలండి. అందుకే ఒక లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. సో ఉల్లిపాయలు చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే 3 టమాటోలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటోలు అండి. సో టమాటోలు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నారనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి అనమాట. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత. అలాగే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటోస్ కొంచెం మెత్తబడాలన్నమాట. చూడండి ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్తో వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి గ్రేవీ కొంచెం థిక్గా అయిపోయింది కదా. ఇప్పుడు గరిటతో అయినా మీరు ఇలా టమాటోల్ని కొంచెం మెత్తగా చేసుకోండి, పేస్ట్ లాగా అనమాట. సో ఇలా చేసిన వాళ్ళు ఏమవుతుందంటే గ్రేవీ కొంచెం థిక్ అవుతుందండి. మిక్సీలో కూడా మీరు కావాలంటే టమాటోలు వేసుకొని పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టీమ్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఎగ్స్, అవన్నీ వేసేసుకోవాలి. అలాగే ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర పైన వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఎగ్స్కి మసాలా అంతా బాగా పట్టింది. సో రెడీ అయిపోయిందండి egg curry. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా కొత్త రెసిపీ అండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. అండ్ ఈ ఎగ్ మీరు అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు చాలా నచ్చుతుందండి. ఎందుకంటే మనం మసాలాలన్నీ వేసుకొని స్టీమ్ చేసాం కదా, ఎగ్ కూడా ఉట్టెగ్ అలా తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తాయి. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.